యాక్చువల్లీ siva reddy అన్న అంటే లైఫ్ సెట్ చేసింది మిమిక్రీ కాదని అనలేదు. కానీ అదే మిమిక్రీ వల్ల యాక్టింగ్ అంటే యాక్టింగ్ అవకాశాలు తగ్గడం జరిగింది అని అంటే యాక్సెప్ట్ చేస్తావా అన్న?
మేబీ అట్లా కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రభుదేవ్ గారు డ్యాన్స్ మాస్టర్ అట్లా అని చెప్పేసి హీరోగా రానివ్వలేదా ఆయన?
హ్మ్. హ్మ్. ఆ!
ఆర్పి పట్నాయక్ గారు ఉన్నారు, ఆయనను హీరోగా రానిచ్చారు.
హ్మ్.
మనం మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పేసి మ్యూజిక్ డైరెక్టర్ పక్క పెట్టలే కదా.
హ్మ్.
ఆ లెక్కను తీసుకుంటే బ్రహ్మానందం గారు కూడా మిమిక్రీ ఆర్టిస్టే. సో ఆయన బ్రహ్మాండంగా వచ్చారు.
హ్మ్.
జూనియర్ వేణుమాధవ్ కూడా, జూనియర్ వేణుమాధవ్ భయ్య కూడా మిమిక్రీ artist, ఆయన అద్భుతంగా చాలా సినిమాలు చేశారు.
హ్మ్.
కాకపోతే మీరు అన్నట్టుగా వీళ్ళకంటే మిమిక్రీ ఆర్టిస్ట్గా నన్ను అంటే యాక్టింగ్ స్కేల్ని ఎక్కువ డామినేట్ చేసేసింది.
హ్మ్.
సినిమాల్లో నాకు వచ్చిన పేరు కంటే మిమిక్రీ ఆర్టిస్ట్గా వచ్చిన పేరు చాలా పెద్దది.
చాలా ఎక్కువ. ఆ!
సో అందుకని చాలామందికి ఏంటంటే మిమిక్రీ అన్నప్పుడు మాత్రమే నేను గుర్తొస్తున్నాను, యాక్టింగ్ అన్నప్పుడు వీళ్ళలో ఇన్ యాక్టింగ్ స్కేల్స్ ఉన్నాయి అన్నది గుర్తు రావట్లేదు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ మిమిక్రీ ఆర్టిస్ట్ అనేది డామినేట్ చేస్తుంది యాక్టింగ్ని, యాక్టింగ్ స్కేల్స్ని డామినేట్ చేస్తున్నట్టు.
ఆ! ఆ! డా
సో నీకు ఒక అవకాశం ఉంది అంటే ఏం చేస్తున్నావు అంటే ఆ క్యారెక్టర్కి ఎవరు పలానా కామెడియన్ పిలుద్దాం అన్న ఆలోచన పోతుంది.
హ్మ్. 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 హ్మ్.
నీకు ఒక మిమిక్రీ ప్రోగ్రామ్ అవసరం ఉంది అనేసరికి ఆ పలానా siva reddy పిలుద్దాం అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అట్లా మిమిక్రీ అనేసరికి నేను గుర్తొస్తున్నాను కావచ్చు, యాక్టింగ్ అనేసరికి నేను గుర్తు రాకుండా వేరే ఆర్టిస్టులు గుర్తొస్తారు కావచ్చు అని అనిపిస్తుంది.
ఆ! హ్మ్. ఆ!
సో అట్లా జరిగి ఉండొచ్చు, అట్లా కూడా అయ్యి ఉంటుంది, మేబీ అయ్యి ఉండొచ్చు.
జరగ హ్మ్. ఒకప్పుడు హీరోలు పెద్ద పెద్ద యాక్టర్లు వేసుకునే డ్రెస్సులు అంటే వాళ్ళు చేసే మెయింటెనెన్సు దానికి డబల్ siva reddy అన్న మెయింటైన్ చేసేవాడు. ఆ మెయింటెనెన్స్ చూసి పక్కా హీరోలు గాని, యాక్టర్లు గాని ఆశ్చర్యపోయేవాళ్ళు. అది ఎలా సాధ్యమైంది? అది ఏ- ఏమైపోయింది?
యాక్చువల్లీ ఓపెన్గా చెప్తున్నా, ఒక కమిడియన్, నాకు బాగా ఇష్టమైన కమిడియన్, నేను అంత సూపర్ డూపర్ డ్రెస్ వేసుకొని లొకేషన్లోకి వచ్చినప్పుడు వద్దురా బాగోదురా అంటే, అన్న మనం మంచిగా నీట్గా తయారయ్యి మంచిగా పద్ధతిగా మంచిగా వస్తే, మంచిగా నచ్చిన డ్రెస్ వేసుకొని వస్తే తప్పే ఉందన్న.
ఆ! హ్మ్.
లేదురా, ఓ రోజు కారు కొనుక్కున్నాను, కారు కొనుక్కొని కారు లొకేషన్కి తీసుకెళ్ళాను, అప్పుడు కూడా వద్దురా అని చెప్పేసి అన్నాడు. సో అట్లా మేబీ ఇప్పుడు చాలామంది అంటారు siva reddyకి ఏం మంచి పెద్ద ఇల్లు ఉంది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి లేదు చెప్పండి, ఏ కమెడియన్కి లేదు ఇల్లు చెప్పండి?
హ్మ్. అవును. అందరికి
అందరికీ రెండేసి ఫ్లాట్లు మూడేసి ఫ్లాట్లు ఉన్నాయి, అందరికీ ఇల్లులు ఉన్నాయి, అందరికీ సొంత ఇల్లులు ఉన్నాయి.
హ్మ్.
ఓకే, నా దగ్గర ఫ్లాట్ కొనుక్కున్న సుడిగాలి సుధీర్కి కూడా ఈరోజు రెండేసి మూడేసి ఇల్లులు ఉన్నాయి నాకు తెలిసి, తెలియకుండా ఇంకెన్ని ఉన్నాయో నాకు తెలియదు, మరి చెప్తున్నా.
హ్మ్.
సో దేవుడి దయ వల్ల తను పాపం ఫస్ట్ ఫ్లాట్ నా దగ్గరనే కొన్నాడు, చాలా తక్కువకి ఇచ్చా సుడిగాలి సుధీర్, చాలా తక్కువకి ఇచ్చా.
సుధీర్. సుధీర్. హ్మ్. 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 హ్మ్.
అడిగాడన్నా నిన్నొచ్చి?
ఈరోజు అవును.
ఓకే.
సో అందులో నేను ఇంటీరియర్ చేయించింది ఎట్లా అంటే నా అవార్డ్స్ పెట్టుకోవడం కోసం అని ఎస్ సింబల్తో వచ్చేటట్టుగా ఇంటీరియర్ డిజైన్ చేశాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్రాకరీ హాల్లోకి రాగానే.
హ్మ్. హ్మ్.
సో అది శివ అన్నట్టుగా ఎస్ అని పెట్టుకున్నాను, నా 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 పేరుతో వస్తుంది కదా అని.
హ్మ్.
అది సుడిగాలి సుధీర్ ఎస్ఎస్ సుధీర్ నీకు కూడా.
చ ఆహ్, హ్మ్. నాకు ఒకటుంటే ఇయ్యన్నా. <chuckles> నాకు ఒకటి ఇవ్వన్నా.
సో అప్పుడు ఆ ఫ్లాట్
హ్మ్.
తనకి అమ్మాను. ఇప్పుడు ఆయనకి ఒక పెద్ద ఇండిపెండెంట్ హౌస్ ఉంది.
హ్మ్.
సో అట్లా ఏ కమెడియన్స్కు లేదు, అందరికీ ఉన్నాయి. బట్ నా ఇల్లునే మెన్షన్ చేస్తారు.
హ్మ్.
ఆయనకేంది ఇల్లు ఉంది సూపర్, అది ఇది మస్తు ఖతర్నాక్ ఇల్లు ఉంది.
హ్మ్.
ఖతర్నాక్ ఇల్లు మామూలు ఇల్లు కాదు, అందరికీ ఇల్లు ఉంది.
హ్మ్.
ఎన్ని తినకుండా, ఎంత కడుపు కట్టుకొని, ఎంత ఏమీ కొనుక్కోకుండా, ఎన్ని, ఎందుకంటే దెబ్బలు తగిలినాగా, తగిలిన తర్వాత ఇంకా మళ్ళీ స్టార్టింగ్లో ఎట్లయితే అన్నానికి కష్టపడ్డానో అట్లా కడుపు కట్టుకొని రూపాయి రూపాయి కూడా పెట్టేసి ఆ ఇల్లు కొనుక్కున్నాను.
హ్మ్. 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 హ్మ్.
సో అప్పులు చేసి కొనుక్కున్నాను. ఈ ఫ్లాటు సుడిగాలి సుధీర్కి అమ్మిన ఫ్లాటు, దానిలో కొంత మిగిలిన అమౌంట్ అప్పులు తీర్చాను.
హ్మ్.
సో ఇట్లా అన్నీ చేసుకొని ఆ ఇల్లును ఆఖరికి మా ఫ్రెండ్ దగ్గర శంకర్రాజ్ అని ఉంటాడు, అతని దగ్గర కొంత అమౌంట్ తీసుకున్నాను.
హ్మ్.
మణికొండలో చిన్న ల్యాండ్ ఉండింది, అది అమ్మేసి అల్కాపూర్ టౌన్షిప్లో ఉండే అది అమ్మి దీనికి, అంటే ఇన్ని అమ్ముకుంటే ఆ ఒక ఇల్లు వచ్చింది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు సైట్‌లేమి లేవన్నా?
చెప్తున్నా ఎగ్జాంపుల్, ఎగ్జాంపుల్ కాదు ఉన్నదే.
ఓకే. ఆ!
సో అన్ని అమ్ముకుంటే ఆ ఇల్లు వచ్చింది. సో ఆ ఇల్లు నేనెందుకు మరి అంత బాగా కొన్నాను అంటే, అంత బాగా ఏం కాదు అది, అందరికీ అట్లా కనబడతా ఉంటుంది తప్ప అంతకంటే అద్భుతమైన ఇల్లులు ఉన్నాయి మా కమెడియన్స్కి.
ఆ! హ్మ్. హ్మ్.
బండ్ల గణేష్ దగ్గరికి పోదాం, లేకపోతే ఇంకొక పేర్లు వద్దులే పాపం అట్లా చెప్పొద్దు తప్పు. కానీ చాలామంది ఇప్పుడు సుడిగాలి సుధీర్ ఇంటి ముందు ఇల్లు ముందు నా ఇల్లు నథింగ్, నా దగ్గర ఫ్లాట్ కొనుక్కున్నా అతను మరి.
హ్మ్.
సో అట్లా కాదు కదా, అందరికీ ఉన్నాయి. కాకపోతే నాది మాత్రమే బాగా ఓ ఎక్స్పోజ్ చేస్తాను, ఎందుకు అనేది నాకు అర్థం కాదు.
కావాలని.
దానివల్ల వాళ్ళకి ఏమో మరి నాకు తెలీదు, కావాలనా లేకపోతే నా మీద అందరికీ ఆయనకేందిలే అని చెప్పేసి అవకాశాలు రావద్దనా, లేకపోతే ఏంది అది ఏ రకంగా ఎందుకు అది ఆ స్ప్రెడ్ చేయడమో నాకేం అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
సో అది సిచ్యువేషన్. అందరికీ ఉన్నాయి ఇల్లులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ రోజుల్లో ఆఖరికి మొన్న బలగం తీసిన వేణు కూడా బలగం తీయకముందే నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టినాడు, నాలుగు ఫ్లోర్లు ఉంటుంది.
ఇల్లు.
గృహప్రవేశం నేను పోయినాను. మరి చూడండి, అంటే ఒక శ్రీను, చిత్రం శ్రీను అనే అతని దగ్గర అసిస్టెంట్గా పనిచేసినటువంటి వేణు అతను ఈరోజు నాలుగు అంతస్తుల బిల్డింగ్ కొన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అవును.
సో కట్టాడు. అంటే అందరికీ ఉన్నాయన్న ఇల్లులు, ఎవరికి లేదు.
హ్మ్.
కాకపోతే శివారెడ్డికే ఉంది, ఇంకెవరికి లేదు కమెడియన్స్కి అన్నట్టుగా క్రియేట్ చేస్తుంటారు.
క్లియర్.
అట్లా ప్రొపగండ చేశారు. అమెరికాలో ప్రోగ్రాంలు అందరూ పోతున్నారు, చేస్తున్నారు, వస్తున్నారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అక్కడ సరిగ్గా ఎంటర్టైన్మెంట్కి అంటే అవతల వాళ్ళు చేసే ఎంటర్టైన్మెంట్ వాళ్ళకి కనెక్ట్ కాలేదు. నేను చేసిన జోక్స్కి, నేను చేసిన మిమిక్రీకి, నేను అంటే పాటలు పాడతాను, డ్యాన్స్ చేస్తాను, మిమిక్రీ చేస్తాను, వాయిస్లు సినిమా యాక్టర్ల వాయిస్లు చేస్తాను, అటు రాజకీయ నాయకుల వాయిస్లు చేస్తాను, జనరల్ టాపిక్ మాట్లాడతాను, చిన్నపిల్లలకు సంబంధించిన జోక్స్ చేస్తాను, సౌండ్స్ చేస్తాను, వెంట్రలాక్విజం చేస్తాను పిల్లలు నవ్వించడానికి, మళ్ళీ భార్య భర్తలు నవ్వించడానికి భార్య భర్తల జోకులు చెప్తూ ఉంటాను, టీనేజర్స్ నవ్వించడానికి టీనేజర్స్ జోకు, అమ్మాయి అబ్బాయి సరదాగా యంగ్ ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు మాట్లాడుకుంటే అక్కడ వచ్చే కామెడీ, ఇట్లా అన్నీ చేసేసరికి వాళ్ళు బాగా అట్రాక్ట్ అయిపోయారు.
హ్మ్. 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 ఆ!
అందుకని నాకు ఎక్కువ అమెరికాలో ప్రోగ్రాంలు వచ్చేటివి.
ఆ!
వాడికేంది అమెరికాలో ప్రోగ్రాంలు అది అంటే
అవును. ఒకప్పుడు శివ శివారెడ్డి అన్న శివారెడ్డి.
అంటే రావద్దా, చేస్తే తప్ప.